Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 71వ కీర్తన 23, 24 కూడా మనం చూసినట్లయితే కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులు నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. నాకు కీడు చేయజూచువారు సిగ్గుపడి ఉన్నారు, వారు అవమానం పొంది ఉన్నారు. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును. కీర్తనకారుడు చెప్తున్న మాట, నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులు నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. దేవుడు మన జీవితాలలో దేవుడు మనల్ని విమోచించిన విధానాన్ని బట్టి, మన ప్రాణమును కాపాడుచున్న రీతిని బట్టి మనము ఎక్కువగా ఆయనను స్తుతించాలి, కీర్తించాలి, ఉత్సాహ ధ్వనితో ఆయనను సేవించాలి. మనం ఎప్పుడైతే మనం ఆ విధంగా దేవుని స్తుతిస్తూ ఉంటామో, ఎవరైతే మనకు కీడు చెయ్యాలి అని తలపెడుతూ ఉన్నారో వారే సిగ్గుపడతారట. అంటే ఏ విధంగా వారు మనకి అవమానపరచాలని చూసినా, ఏ విధంగా మనకి కీడు చెయ్యాలని మనం చూచినా, మనం ఆల్రెడీ దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాం, ఆయనను ఘనపరుస్తూ ఉన్నాం, ఆయన సేవిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయనను స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ, ఆయన మహింపరుస్తూ ఉంటామో దుష్టుడు సిగ్గుపడతాడు. వాడు చెయ్యాలనుకున్నది చెయ్యలేడు. వాడు నిజానికైతే వాడు ఎన్నో పన్నాగాలు పన్ని ఎలాగ కీడు తలపెడదామా, ఎలాగ వాడిని అవమానపరుద్దామా, ఎలాగ వాడిని క్రిందకు తోసేద్దామా, ఎలాగ వారిని నష్టపరుద్దామా అని ఎన్నో ఆలోచనలు పెట్టుకుంటాడు. కానీ స్తుతి ఏం చేస్తుంది అంటే శత్రువు చెయ్యాలనుకున్న కార్యమును చెయ్యనీయకుండా ఆఫ్ చేస్తూ ఉంది. తుదకేంటి జరుగుతుంది అంటే వాడే అవమానం పొందుతూ ఉన్నాడు, వాడే సిగ్గుపడుతూ ఉన్నాడు, శత్రువు సిగ్గుపడుతూ ఉన్నాడు, శత్రువు అవమానం పొందుతూ ఉన్నాడు. మన దేవుని మనం నిత్యము దినమెల్లా ఆయన నీతిని మనం వర్ణిస్తూ, ఆయనను కీర్తించి ఘనపరిచి ఆయనను సేవిస్తూ ఉన్నప్పుడు దుష్టుడు లేకపోతే శత్రువు అవమానపరచబడతాడు, సిగ్గుపడతాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన గొప్ప ఆ ఆయుధం ఏంటి అంటే, మన శత్రువు నుండి మనము జయం పొందుకోవాలన్నా, మన శత్రువు మనకు చెయ్యాలనుకున్నది చేయకుండా వారు సిగ్గుపడినట్లుగా, అవమానం పొందినట్లుగా మనం ఏమి వారిని ఒక మాట అనక్కర్లేదు. మనం దేవుని స్తుతిస్తూ ఉంటుండగా, దేవుని కీర్తిస్తూ ఉంటుండగా, దేవుని మనం ఘనపరుస్తూ ఉంటుండగా, మన పెదవులు మనల్ని విమోచించిన మన ప్రాణము కూడా యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు మన పక్షంగా కార్యాలు చేస్తూ ఉన్నాడు. మరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము ప్రభువా నాయనా మిమ్మల్ని గూర్చి తండ్రి కీర్తిస్తూ ఉన్నప్పుడు అయ్యా మా పెదవులు మమ్మల్ని విమోచించిన మా ప్రాణం కూడా మిమ్మల్ని గూర్చి ఉత్సాహధ్వని చేస్తూ ఉంది. నాయన, మేము ఎప్పుడైతే మిమ్మల్ని కీర్తించి ఉత్సాహధ్వని చేస్తూ ఉన్నామో, దుష్టుడు, అపవాది, శత్రువు మాకే కీడు చేయాలనుకున్నాడో ఆ కీడు చేయలేక సిగ్గుపడుతూ ఉన్నాడు. నాయన మమ్మల్ని అవమానం పరచాలనుకున్నాడు, తనే అవమానపరచబడుతూ ఉన్నాడు. దేవా, ఇంత కార్యం నాయన మిమ్మల్ని స్తుతించుటలో, మిమ్మల్ని ఘనపరచుటలో, నాయన ఉత్సాహ ధ్వనితో మిమ్మల్ని కీర్తిస్తూ ఉన్నప్పుడు తండ్రి మీరు చేస్తున్న ఎట్టి అద్భుతమైన కార్యాలను బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎవరెవరైతే దుఃఖంలో ఉన్నారో, వేదనలో ఉన్నారో వారిని మీరు కనికరించి కాపాడుతూ ఉండండి. నాయన, ఏ బలహీనత వారిని ఆవరించి బయటకు రాలేక దుఃఖపడుతూ ఉన్నారో అటు బిడ్డలను ఆదరించి ధైర్యపరిచి బలపరచమని మేము కోరుతూ ఉన్నాం. నాయన, శత్రువు చేత బాధింపబడుతున్న బిడల కొరకును ప్రార్థిస్తూ ఉన్నాం. నజను యేసు నామములో శత్రువు యొక్క భయమంతటి నుండి వారికి విడుదల కలుగును గాక. నాయన, వారు శత్రువు వారిని చూచి సిగ్గుపడినట్లుగా గొప్ప కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఉన్నాం. యేసు రక్తము ప్రభువా ఈ బిడ్డల మీద నేను ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. మీరు చేస్తున్న ప్రతి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలన్నిటిని బట్టి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.